నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం ముందుగా ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు ఆంధ్రప్రదేశ్ వచ్చే పదిహేనేళ్ల వరకు కూడా కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంటుందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ధీమా వ్యక్తం చేశారు అసెంబ్లీ సమావేశాల్లో పవన్ మాట్లాడుతూ ఎన్ని ఇబ్బందులు వచ్చినా మేము కలిసే ఉంటాం మేము ఒకటిగా ఉండకపోతే ప్రజలకు ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం గవర్నర్ కు గౌరవం ఇవ్వని పార్టీ ఇంకోసారి అసెంబ్లీలో అడుగు పెట్టకూడదని అన్నారు అలాగే వైసీపీ ప్రతిపక్ష హోదా ప్రజలు ఇస్తేనే వస్తుందని గౌరవ ముఖ్యమంత్రి గారికి నాకు నన్ను ఇబ్బంది పెట్టి చాలా మంది చాలా రకాల వ్యాఖ్యలు చేసినప్పటికీ కూడా ఎందుకు బలంగా కలిసి ఉంటాం అనడానికి ఇది వారి గురించో నా గురించో లేదంటే లోకేష్ గారి గురించి ఎవరి గురించే కాదు ఇది మేము ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం మేము నిలబడి ఉన్నాం అధ్యక్ష ఇబ్బందిగా ఉంటాయి కొన్ని కొన్ని కానీ సంకీర్ణ ప్రభుత్వం కలిసి లేకపోతే మటుకు ప్రజలకి మేము ద్రోహం చేసిన ఎట్టి పరిస్థితుల్లో కూడా అధ్యక్ష మేము మీకు మాటిస్తున్నాం ప్రజలకు మేము మీ ద్వారా మాటిస్తున్నాం మాలో ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఇట్లాంటివి వచ్చినా ఎవరన్నా మాట్లాడిన గౌరవ సభ్యులు ఎవరైనా మాట్లాడినా మేము విషయాన్ని అధిగమించి ప్రజల్లో మన్నను చూరుకొని పదిహేను సంవత్సరాలు ఖచ్చితంగా మా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుంది ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కింద పడతాం మీద పడతాం అవి మా ఇంటి విషయాలు అధ్యక్ష అవి మన ఇంటి విషయాలు ఎవరైనా మన ఎన్డీఏ కుటుంబ కూటమి విషయాలు మన కుటుంబ విషయాలు కింద పడతాం మీద పడుతున్నది ఒక మాట అనొచ్చు ఇంకోటి అని నాకు ఏం అభ్య అభ్యంతర కానీ ఇంకొకసారి మటుకు గవర్నర్ గారికి గౌరవం ఇవ్వని వ్యక్తుల పార్టీ మటుకు ఈ సభలో అడుగు పెట్టకూడదు వాళ్ళకి అధికారం రాక